ప్రతి పేద కుటుంబంలో పిల్లలందరూ చదువుకొని ఆనందించేలా విద్యా వ్యవస్థలోనే ఒక మంచి మార్పును తీసుకొచ్చేలా కూటమి ప్రభుత్వం తల్లికి వందనం అనే గొప్ప పథకాన్ని అమలు చేస్తోందని టీడీపీ రాష్ట్ర అధికార ప్రతినిధి పిఠాపురం మాజీ ఎమ్మెల్యే పేర్కొన్నారు పిఠాపురం మహారాజ కోట ఆవరణలో ఉన్న టీడీపీ కార్యాలయంలో పార్టీ నాయకులు తల్లికి వందనం ద్వారా లబ్ధి పొందిన కుటుంబంతో మాజీ ఎమ్మెల్యే వర్మ మీడియా సమావేశం నిర్వహించారు ఈ సందర్భంగా మాజీ ఎమ్మెల్యే వర్మ మీడియాతో మాట్లాడారు శకుని మామ జగన్మోహన్ రెడ్డి ఈ రాష్ట్ర విద్యార్థులందరికీ నేను మేనమామని అమ్మ ఒడి వేస్తున్నానని చెప్పి అమ్మకి గర్భశోకం కల్పించారు ప్రేమ అవసరం అయితే తల్లి పస్తుంటుంది అటువంటి తల్లి ప్రేమని విడదీశారు ఇంట్లో పెద్ద కొడుకు అమోడ్ ఇచ్చి నీళ్ళ పిల్లలకు ఏమో ఇవ్వలేదు వాడేమో బ్రహ్మాండంగా సూటుపూటితో ఆడెళ్ళేవాడు వీళ్ళిద్దరూనమ్మో ఎక్కడో వీళ్ళు అంటే తారతమ్యం అన్నదమ్ముల మధ్య అన్నచెల్లెల చెల్లెల మధ్య అలాగే తల్లి బాధ కుటుంబాన్ని ఒక విధంగా చెప్పాలంటే హింసించాడు జగన్మోహన్ రెడ్డి అటువంటిది ఆ రాక్షసపాల నుంచి విముక్తి కలిగి చంద్రబాబు నాయుడు గారు కూటమి మేనిఫెస్టో ఏదైతే ఉందో చంద్రబాబు నాయుడు గారు కళ్యాణ్ గారు నరేంద్ర మోడీ గారు తెలుగుదేశం జనసేన బీజేపీ కూటమి మేనిఫెస్టోలో ఏదైతే తల్లికి వందనం ఇస్తామని చెప్పి సూపర్ సిక్స్లో పెట్టారు పెట్టిన మాట ప్రకారం ఇవాళ దరిద్ర లెవెల్లో మాట్లాడుతున్నారు మేము ధర్నా చేసాం వచ్చిందని కాదు ఇక్కడ ఒక వ్యవస్థను ఏ విధంగా స్ట్రీమ్ చేయాలి మామ ఇబ్బంది పెట్టిన వ్యవస్థనే విద్యా వ్యవస్థనే ఏ విధంగా తల్లిగా ఉందనో వాళ్ళకి చేకూర్చాలి అన్న ఎక్సర్సైజ్ చేసి సిస్టమేటిక్గా ఎక్కడ అవినీతి అవ్వకుండా ఈవేళ అరవై ఏడు లక్షల ఇరవై ఏడు వేల మంది లబ్ధిదారులు ఈ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న పిల్లలందరికీ ఎనిమిది వేల ఏడు వందల నలభై ఐదు కోట్ల రూపాయలు ఒకేసారి బ్యాంకులో పడ్డాయి అది లోకేష్ గారు విద్యాశాఖ మంత్రిగా బ్యాంకులో వేయడం జరిగింది ఏదన్నా రూల్స్కి వ్యతిరేకంగా ఉన్నాయి కొన్ని పెండింగ్ ఉన్నా అటువంటివి కూడా రీవెరిఫై చేసి మళ్ళీ ఇరవై ఏడు తారీఖు లోపల సబ్మిట్ చేయమన్నారు అటువంటి ల్యాబ్స్ ఏమన్నా అంటే ఇక్కడ నేను ఏమన్నానంటే శక్తిని మామ జగన్మోహన్ రెడ్డి తల్లిని బాధ పెట్టాడు ఇంట్లో ఒకరికి ఇచ్చి ఇచ్చిన విధానానికి కూటమి ప్రభుత్వం ఏదైతే సూపర్ సిక్స్ లో పెట్టిన విధానానికి విద్యాశాఖ మంత్రిగా లోకేష్ గారు ఇవ్వాలి ఎంతమంది పిల్లలుంటే అంతమంది పిల్లలకి కూడా పదివేల వేల రూపాయలు చొప్పున వాళ్ళ ఖాతాలో తల్లి ఖాతాలో జమ చేశారు తల్లి కళ్ళలో ఆనందం చూస్తా ఉన్నాం పిల్లల కళ్ళల్లో ఆనందం చూస్తా ఉన్నాం ఈరోజు మరి తల్లికి వందనో ఏదైతే కార్యక్రమం చేశారో చాలా గొప్ప కార్యక్రమం ఇది విద్యా వ్యవస్థలోనే మార్పు వచ్చి కార్యక్రమం టోటల్ కుటుంబంలో ఉన్న పిల్లలందరూ కూడా ఉత్సాహంగా చదువుకునే కార్యక్రమం అలాగే తల్లిదండ్రుల ఆర్థిక ఇబ్బందులు లేకుండా ముగ్గురిని కూడా బ్రహ్మాండంగా చదివించి పిల్లల భవిష్యత్తు తీర్చిదిద్దే తల్లిదండ్రులు తీర్చిదిద్దే కార్యక్రమం ఈరోజు కూటమి ప్రభుత్వం చేయాలి చేపట్టింది విద్యా మరి కూటమి ప్రభుత్వానికి ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారికి విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ గారికి రాష్ట్ర వ్యాప్తంగా ఈరోజు తల్లులందరూ ఆనందంగా ఉన్నారు పిల్లలందరూ ఆనందంగా ఉన్నారని చెప్పి వారందరి తరఫున ధన్యవాదాలు తెలియజేస్తారు ఇంట్లో లక్ష్మీదేవి ఉండాలని ఇద్దరితో సరిపెట్టకుండా వీళ్ళు ముగ్గురు పిల్లలు అది కూడా లక్ష్మీదేవి పుట్టింది మూడో అమ్మాయి ఇందులో మామ ఇచ్చింది ఎవరికి ఇచ్చాయంటే వీడికి ఇచ్చాడు నీకేనా వీడికి ఎవడంతో వీళ్ళిద్దరూ వీడితే దెబ్బల వీడి టిప్పు టాప్ అంటే వెళ్తున్నాడు మరి నా పదిహేను వేలు అమ్మ సమాధానం చెప్పి అంటున్నాడు కదా తల్లికమ్మో కడుపులో బాధ వీళ్ళని కూడా ఈ చూడాలంటే తండ్రి శివకి కుదరదు తల్లికి కుదరదు అని చేత ఈ హ్యాపీగా ఉండేవాడు వీళ్ళు ఇబ్బందిగా ఉండేవాడు ఈవేళ చంద్రబాబు నాయుడు గారు ఏం చేశారు ముగ్గురికి ఇస్తున్నారు కుటుంబం అంతా సంతోషం అవునా కదా తల్లిదండ్రులు సంతోషం పిల్లలు సంతోషం ఒకసారి గత ప్రభుత్వంలో ఏదైతే ప్రభుత్వం ఉందో అప్పుడు డబ్బులు మా అన్నయ్యకి ఒకరికే వేసేవారు ఈసారి మా చెల్లికి నాకు ముగ్గురికే వేస్తున్నారు నాకు చాలా సంతోషంగా ఉంది వెరీ వెరీ థ్యాంక్స్ నాకు చాలా సంతోషంగా ఉంది థ్యాంక్ యూ వెరీ వెరీ థ్యాంక్స్